నేను అంటాను, మాంత్రికుడు నా మాట నమ్ముతున్నావు కదా, దేవుని మాట ఎందుకు నమ్మలేకపోతున్నావు? అంటే మాంత్రికుడు అంటే దేవుడు కాస్త తక్కువడా? పవర్ ఏమైనా కొంచెం డౌన్లో ఉందా? ఈ సంవత్సరం ఏమైనా కొంచెం పవర్ తగ్గిందా? ఏమైనా ఎలక్షన్ పెడితే ఓడిపోయాడా? ఎవరిని గెలిపిస్తున్నావు నువ్వు? మళ్ళీ విచిత్రం. ఒక మాట ఉంది బైబిల్లో, చదవండి, యెషయా పుస్తకం నలభై ఏడు పదమూడు, నలభై ఏడు పదమూడు. నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు. ఓ ఇటు అటు ఆలోచించి ఇది అది అని అలసిపోయావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాచచర్య చెప్పువారు నిలవబడి నీ మీదకి వచ్చునవి రాకుండా నేను తప్పించి రక్షించుదురేమో ఆలోచించు. నేను నీ మీద కీడు రప్పించాలనుకున్నాను, నువ్వు వాళ్ళలో పవర్ ఉందనుకుంటున్నావు కదా, సరే వాళ్ళ పవరు నా పవర్ తేల్చుకుందాం. నేను చెప్పలేదు, దేవుడు చెప్తున్నాడు, దేవుడు సవాల్ చేస్తున్నాడు. వాళ్ళు పవర్ఫుల్లో నేను పవర్ఫుల్ తేల్చుకుందాం. నేను నీ మీద ఒక కీడు రప్పిస్తాను, వాళ్ళకి దమ్ముంటే తిరగేమను, ఎవడొస్తాడు చూస్తా అని దేవుడే సవాల్ చేస్తున్న వైఖరి ఆడ కనబడుతుంది. ఈ అధ్యాయం నేను ఒక్కసారి చదివానండి, నా కంప్లీట్ మా ఏరియాలో చేతబళ్ళు, భూత వైద్యాలు అసలు కొట్టిన పిండి. ఆ ఏరియాలో పెరిగిన వాళ్ళం, చూసిన వాళ్ళం, విన్నోళ్ళం, ఆడి మధ్య బతికిన వాళ్ళం, తిరిగిన వాళ్ళం. ఎప్పుడైతే ఒక్కసారి ఈ అధ్యాయం చదివానో అసలు వాటి మీద ఎన్నోసార్లు వింటున్నావు నీ వాక్యం. నువ్వు అనుకున్నట్టు ఇన్స్టెంట్లో జరిగిపోవాలి, నువ్వు అనుకున్నట్టు జరిగిపోవాలంతే. అసలు ఇది కారణం ఏంటి నీకు అర్థం అవ్వాలిగా, రీజన్ నీకు తెలియాలి కదా. నీ పాపం అయితే ఒప్పుకో దేవుని దగ్గర, అది మాత్రం చేయలే మన బతుకి. నీ లోపాన్ని ఒప్పుకో దేవుని దగ్గర, సరి చేసుకో దేవుని కాడ, దేవుడు అన్ని కూడా సరి చేసుకుని వచ్చేస్తాడు. నీలో దిద్దుబాటు లేకుండా నువ్వు ఎంత తిప్పలు పడ్డా ఆ సమస్య తిరగబడతానే ఉంటుంది.
రెండవ కారణం, నీ పాపమే దానికి కారణం. నీ కష్టానికి, నీ సమస్యకు, నీ ఇబ్బందులకి నీ పాపమే కారణమైతే, ఒక దైవజనుడిగా, నీ క్షేమం కోరే వ్యక్తిగా, దేవుని వాక్య పరిచర్య చేసే నీ వాక్య సేవకునిగా చెబుతున్నాను, నీకు పరిచర్య చేసే వ్యక్తిగా చెబుతున్నాను, దేవునికి అవకాశం ఇవ్వు. దేవుని కాడ ఒప్పుకో. ఒకవేళ ఇక్కడ ఈ లోకం నిన్ను ఆధారం చేసుకుని అని నీకు ఉపశమనం కలిగించవచ్చు, ఉపశమనం కలిగించవచ్చు, కానీ నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు. You will miss the heaven. నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు. నువ్వు పరలోకాన్ని పోగొట్టుకోకూడదంటే దేవుని ఉద్దేశం. ఇక్కడ పోగొట్టుకున్నావని పొందుకోవచ్చు, కానీ పరలోకాన్ని పోగొట్టుకుని పొందుకోలేవు. దానికే ఈ తిప్పలు, దానికే ఈ ప్రయాస, దానికే ఈ నలుగులు, దానికోసమే దేవుడు మాట్లాడుతున్నది. రెండవ రీజన్ చెప్తున్నాను. మొదటికి చెప్పా, వ్యాధులు రావడానికి కారణం దెయ్యాలు. నీ ఇంట ప్రార్థన శబ్దాలను పడితే గల్లు గల్లు అని శబ్దాలు పోతాయి. సిద్ధాంతం తెచ్చి ఈ కిటికీ తీసి అటే అటేసి అటేసి ఇటేసి చేసి నువ్వు తలకిందలు పడే పని లేదు. శబ్దాలు వస్తాయని చెప్పి ఏదో మంత్రించిన నిమ్మకాయ, ఆ గ్యార మండలి, ఈ పిచ్చి పిచ్చి పనులు అవసరం లే. నువ్వు చేయాల్సింది చేయలేకపోతున్నావు. నీ ఇంట్లో చక్కగా ప్రార్థన చేయి, ప్రార్థన బలం కనబడి సైతాను శబ్దాలు మొత్తం నిలిచిపోతాయి అంతే. ఆమేన్. ఒకవేళ నీ బజార్లో సాతాను గడు పోతున్నా, ఒకప్పుడు వచ్చిందిలే, కానీ అవకాశం లేదు. ఎంటర్ కూడా లేడు, లోపలికి రాలేడు. నీ ఇంటిని దేవుడు కాపుదలతో ఉంచుతాడు, భద్రపరుస్తాడు. ఏ భద్రత కావాలి నీకు? మాంత్రించి నిమ్మకాయ వల్ల కలిగే భద్రత, తాయితీ వల్ల కలిగే భద్రత, గ్యార మండలం వల్ల కలిగే భద్రత. ఇప్పుడు కూడా తిక్కల పనులు పోవాలి. ఎన్నిసార్లు మాట్లాడినా కూడా కొంతమంది ఎల్ల ఎల్ల ఈ మెట్లు కాడ ఈ సోవ, అరిగిపోయిన చెప్పు, అరిగిపోయిన వాడేసి పడేసిన చీపురు కట్ట, మరి వాటిలో పవర్ ఎట్ట కనపడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఇంకెప్పుడు మానేది మీరు నాకు అర్థం కాదు. నువ్వు మానేదాకా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. నువ్వు మానకుండా చచ్చావనుకో నరకాన్ని పోతావని చెప్తున్నా. నువ్వు నరకాన్ని పోకూడదుగా. చెవులు వినపడుతున్నాయా? గుండెల్లో గుబులు, చెవులో గుండెల్లో దిగులు, చెవులో గుబులు ఉంటే మాట్లాడకవు. మనిషి మాత్రమే ఉంటావు, మానసిక రోగులే చూస్తుండవు. మానసిక రోగులు చూసే చూపులై గుండెల్లో దిగులట, చెవిలో తీస్తుండు కొంచెం.
అవి పెట్టుకొని వ్యవహారాలు చేస్తే ఇంకేమంటే ఏడు స్వాతంత్ర కరెంట్ షాక్ తగిలిన కాకిలే వింటాం అనుకో, నేను అనుకుంటా, నీకేం అర్థం కాదు. అసలు ఇంకా ఈ మానలేదండి. అరే బలహీనమైన వాటిని మీద, ఈ బలహీనమైన వాటిని మనం తుచ్చంగా ఎంచి పక్కన వేయకుండా వాటినే ప్రాణప్రదంగా చేస్తే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి సరి చేసుకొని. మరి వాటి సంగతి ఏంది అసలు? అసలు ఇక్కడే నువ్వు మైనస్ అయితే అసలు అక్కడికి రాలేవు నువ్వు. సైతాన్ గాడు ఆడే ఓడించాడు నిన్ను. రెండు నిమిషాలు కాదు, అర నిమిషంలో ఓడించేసాడు నిన్ను. ఓడిపోయావు నువ్వు, అక్కడే ఓడిపోయావు, ఓడిపోయావు నువ్వు. దేవుడు మన గెలవ గెలవ గెలవాలని, మన గెలు మన గెలుపునివ్వాలని ఆయన సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి సాతాను ఓడించి కోరలో పీకి, మరణమా నీ ముళ్ళెక్కడా, నీ విజయం ఎక్కడా, నీ రంకెలేసి విజయోత్సవంతో లెక్కితే నువ్వు సీపుగా తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నావు. ఆడే ఓడించేసాడు నిన్ను. ఇంక ఇంకేం కాడికి వెళ్తావు నువ్వు? ఎప్పుడు కూడా కొన్ని ఇళ్ళలో చూస్తున్నానండి, నాకు భలే బాధ అనిపిస్తుంది. ఏడు చెప్తేనే అసలు మొఖాలు మా ఇంట్లో చూసాడు అయ్యగారు ఉంటే చూస్తా, లేకపోతే నేను చూస్తా. చూశానంటే ఉన్నా ఉన్నట్టే కదా, అలా చేయొద్దనే చెప్తుంది. మరి మా ఇంట్లో చూసాడు అయ్యగారు, అయ్యగారు రాగానే కప్పేసాడు కప్పు, మా కళ్ళ కప్పు. దేవుడు చూస్తలే, దేవుడు తెలియదా? ఈ తెక్కల పనుల మనం మనల్ని బాగు చేయవు. కవరింగ్ భక్తి వద్దండి. కవరింగ్ భక్తి మనల్ని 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 పైకి రానివ్వదు. ఈ మైనస్లు మనలో ఉన్నాయి. నేను స్పష్టంగా చెప్పనా, మనలో చాలామంది ఈ ఉచ్చులోనే ఉన్నారు. అందుకనే దేవుడు మరలా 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 మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? మారనన్నా మారాలి, లేదంటే ఈ రెండిట్లో ఆప్షన్ ఎంచుకో. మారిపోయావా ప్రభుత్వం ఉంటావు, మారకుండా పోతే మాత్రం మాయమైపోతావు, నరకాన్ని పోతావు అంది నా బాధ. అంత మించింది లేదు. ఎక్కడైనా అర్థం చేసుకో, దేవుని ఆలోచన గ్రహించు. కొంతమంది విశ్వాసులు ఉన్నారండి, నా పిల్ల చచ్చినా పరలే, మాంత్రికుడు నా అసలు అవసరం లే, ప్రార్థన చేస్తాం, దేవుని కాడ మొర్ర పెడతాం, దేవుని కాడ కనిపెడతాం, దేవుడు చేస్తే చెయ్యాలి, లేదంటే అట్టుంటాం. అట్టుండాల్సింది అది అనిపిస్తుంది. నేను చూస్తే సైతానా అనిపిస్తుంది. నువ్వు అదే ఇది ఇది అంటుంటే ఇంక నీకేం చెప్పేది?
వెలుగుతుందా బుర్ర? ఒక తండ్రిగా చెప్తున్నాను, మీ క్షేమం కోరే వ్యక్తికి చెప్తున్నాను, మిమ్మల్ని ఆరోపణ చేయట్లే. అవి వద్దని దేవుడు చెబుతున్నాడు, చెప్తున్నాను. వాటికి మనం ప్రోత్సహించకూడదు, వాటికి మనం వాటిలో పాలిభాగస్తులు ఉండకూడదు. అది మనకు నష్టాన్ని కలిగిస్తుంది. నీ పాపమే నీ రోగానికి కారణమైతే ఒప్పుకో దేవుని కాడ. అది ఏ రోగమైనా నీ దేహాన్ని విడిచి వెళ్ళిపోద్దంతే. మోకరించిన ప్రార్థన చేద్దాం.